హాయ్ హలో నమస్తే friends, welcome back to my channel. నేను మీ శైలజ. నా ఛానల్ పేరు వచ్చేసి Kandhukuri Shailaja all in one channel. Friends, అందరు ఎట్లా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా శివయ్యని ప్రార్థిస్తూ మరెందుకు ఇంకా ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. నేను మీ శైలజ. ముందుగా అందరికీ హ్యాపీ శివరాత్రి ఫ్రెండ్స్. ఇది శివరాత్రి వ్లాగ్ కనుక హ్యాపీ శివరాత్రి చెప్తున్నాను. కొంచెం వీడియో అప్లోడ్ చేయడంలో లేట్ అయింది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. నేను కొంచెం బిజీ ఉండడం వలన వీడియో అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఇంకా మార్నింగ్ టైం ఇల్లంతా ఇల్లు పరిసరాలు అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇంట్లో అయితే పూజ అయితే చేసుకుంటాం కదా. సో ఇంకా శివరాత్రి రోజు ఈవినింగ్ అయితే పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాం ఫ్రెండ్స్. శివరాత్రి అంటేనే ఉపవాసము, కఠినమైన దీక్ష, శివయ్యని ప్రార్థిస్తూ చేసేది, జాగరణ ఇవన్నీ ఉంటాయండి శివరాత్రి అంటే. ఈ శివరాత్రికి కూడా ఇల్లంతా క్లీన్ చేసుకోవడానికి నాకైతే నెల సమయం పట్టింది. నెల రోజుల నుంచి ఇల్లంతా క్లీన్ చేసుకోవడం, శివరాత్రి వస్తుందంటే అన్నీ శుభ పరిశుభ్రం చేసుకోవడం ఒక పనిలాగా అయిపోతుంది మాకు. ఇల్లంతా శుభ్రం చేసుకొని ఈ శివరాత్రి పర్వదినం రోజు మేము మా ఇంట్లో అయితే శివరాత్రిని ఈ విధంగా శివయ్యను ఆరాధిస్తూ ఉంటాము. నా దగ్గర ఉన్న కొన్ని కొన్ని వీడియోలు మాత్రమే నేను యాడ్ చేసి చూపించగలిగాను. ఇంకా నేను పూర్తిగా వీడియో అయితే అన్ని వీడియోలు అయితే తీయలేకపోయాను. నా దగ్గర ఉన్న కొన్ని కొన్ని వీడియోలతోనే మీకు ఈ శివరాత్రి వ్లాగ్ అనేది చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోదండి. ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే నేను చేసే వీడియోలు ఎలా ఉన్నాయని చిన్న కామెంట్ రూపంలో తెలియజేస్తే నాకైతే ఎంతో సంతోషం అనేది అనిపిస్తుంది ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం అస్సలు మరవద్దండోయ్. లైక్ కూడా ఇచ్చేసేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకుంటేనే నేను చేసే వీడియోలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఈవినింగ్ టైం అన్నట్టు. ఇంకా నేను తీసింది ఈవినింగ్ టైంలోనే ఎక్కువగా, మార్నింగ్ అంతా బిజీ ఉండే నేను. ఈవినింగ్ టైంలో అయితే ఇట్లా రెండు దేవాలయాలు ఉంటాయండి, శివాలయాలు మాకు దగ్గరలో అనగా. ఇక్కడ మా ఇంటి పక్కనే కొంచెం త్రిశక్తి ఆలయం అనేది ఒకటి, మళ్ళీ కొంచెం వేరే కాలనీలో అయితే ఇంకొక శివాలయం అనేది ఉంటుంది. రెండు దైవ దర్శనాలు మీకు చూపించాలనే ఉద్దేశంతో చూపించడం జరిగింది. ఒక శివాలయంలో అయితే నిత్యాభిషేకం జరుగుతుంది, ఎప్పుడు వెళ్ళినా కానీ అభిషేకం చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. యాక్చువల్గా అక్కడ శివలింగాన్ని మీ మీ అందరికీ దర్శనం చేయిద్దాం అనుకున్నాను, కాకపోతే అక్కడ వీడియో అనేది అలౌడ్ లేకుండే. సో ఇంకా మేము అక్కడ అభిషేకం చేసుకొని ఇక్కడ పక్కనే ఉన్న త్రిశక్తి ఆలయానికి వచ్చాము. ఇక్కడైతే శివరా శివరాత్రి రోజు శివపార్వతి కళ్యాణ మహోత్సవం అనేది చాలా బాగా జరుపుకుంటారు ఫ్రెండ్స్.
శివరాత్రి అంటే శివరాత్రి రోజు ఇట్లా శివపార్వతి కళ్యాణం జరుపుకోవడం విశేష విశేష విశిష్టత అన్నట్టు. ఇంకా ఇంట్లో అయితే ఇంకా అభిషేకం చేసుకోవాలి కదా శివునికి అనేసి నేను ఇట్లా ఇంట్లోనే రెండు గిన్నెలలోనూ నీళ్ళు నింపుకొని ఫ్రిడ్జ్లో పెట్టాను. సో ఇట్లా శివ ప్రతిమను అయితే తయారు చేసుకొని అభిషేకం అయితే చేసుకోవడం జరిగింది ఈ శివరాత్రి పర్వదినం రోజు. మీరు కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. నేను చేసిన ఏ పూజలో ఏదైనా తప్పులుంటే నన్ను మన్నించండి ఫ్రెండ్స్. ఇది మంచుతో తయారు చేసిన శివలింగం అన్నట్టు ఇంట్లోనే తయారు చేశాను. ఇంకా అభిషేకం చేసుకోవడానికి వీలుగా కూడా ఉన్నది. ఇంట్లో అయితే ఈ విధంగా చేసాము. అక్కడ దేవాలయంలో అయితే అభిషేకం చాలా చక్కగా జరిగింది. అయితేనే ఇట్లా అభిషేకం చేస్తుంటే ఐస్ కదా తేలుతుంటుంది కదా, సో ఇంకా మేము కొద్ది కొద్దిగా అయితే ఇట్లా అభిషేకం చేసుకొని శివుని అయితే ఆరాధన అయితే చేసుకున్నాము ఫ్రెండ్స్. మీరందరూ కూడా ఇలా చేసుకున్నారా లేదా అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంక ఈ శివయ్యని అభిషేకం చేసుకొని మా మా పూజ రూమ్లోకి తీసుకెళ్ళి అక్కడ కూడా శివునికి పూజ అయితే చేసాము. ఇది మార్నింగ్ టైంలో అన్నట్టు. మార్నింగ్ ఇలా పూజ చేసుకున్నాము. ఈవినింగ్ పండ్లు పళ్ళాలు అవన్నీ దేవుడికి పెట్టేసి ఇంకా దీపారాధన అయితే చేసుకున్నాము.
ఇంట్లో అయితే శివయ్యని ఈ విధంగా కొలు కొలువు తీరుకున్నాము. మేము ఇలా కొలిచాము దేవుణ్ణి అయితే శివనామ స్మరణలతోని మేము అయితే పూజ అయితే చేసుకున్నాను. యాక్చువల్గా అయితే నేను ఉపవాసం లేదు, మా ఆయన ఉన్నారు. ఆ రోజు శివనామ స్మరణ చేయడము, విశేషణ పూజ చేసుకోవడము ఒక మాకు ఒక ఆనవాయితీ అన్నట్టు. శివయ్య స్వామికి ఈ విధంగా మేమైతే పూజలు అయితే చేసుకొని ఖర్జూరతో అయితే ఒక్క పొద్దు ఉపవాసాన్ని వదలడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అలాగే మేము నైట్ టైంలో అంటే జాగరణ టైంలో అయితే మా ఆలయం అన్నాను కదా, త్రిశక్తి ఆలయం ఇంటి దగ్గరలో ఉంటుంది. అక్కడ శివ పార్వతి కళ్యాణ మహోత్సవం జరుపుతారు నైట్ అంతా. మేము ఇంకా దాంట్లో అయితే జాగరణలో పాల్గొన్నాము. ఇట్లా శివరా పార్వతి కళ్యాణ మహోత్సవంలో కూడా పాల్గొన్నాము. అక్కడే జాగరణ అనేది చేయడం జరిగింది ఫ్రెండ్స్, శివాలయంలోనే. అయితే యాక్చువల్గా అయితే నేను వీడియోలు ఎక్కువగా తీయలేదు, వీలైనంత వరకు నా దగ్గర ఉన్న ఫొటోస్ వాటితో అయితే వీడియో చేయగలిగాను. ఈ మీకు తప్పకుండా నచ్చుతుందనే భావన నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకా కళ్యాణంతోనే కళ్ళకు పండగ అయితే వాతావరణం లాగా అయితే అనిపించింది. ఏమి ఇచ్చినా తీర్చుకోలేని రుణంలో అయితే ఉన్నట్టు అనిపించింది. ఈ శివపార్వతి కళ్యాణ మహోత్సవం మా కనులకు కనువింపుగా అయితే అనిపించింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇది మాహాశివరాత్రి వ్లాగ్ అనేది, వీడియో అనేది. అక్కడక్కడ మేము ఫొటోస్ కూడా దిగాము, అవి కూడా లాస్ట్లో మీకు పెట్టి చూపిస్తున్నాను friends. Thank you for watching video friends. Bye bye.